Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు మనందరికీ ఎంతో ఇష్టమైన సాంబార్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండ్ టేస్టీగా పక్కా కొలతలతోటి ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ సాంబార్ రైస్ అచ్చం తిరుపతిలో పెట్టే ప్రసాదం లాగానే ఉంటుందండి. ముందుగా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఈ గ్లాస్ తోటి ముప్పావు గ్లాస్ వరకు నార్మల్ రైస్ తీసుకున్నాను. అలాగే మిగతా పావు గ్లాస్కి కందిపప్పు వేసుకొని మొత్తం 1 గ్లాస్ వేసుకుంటున్నాను. 1 గ్లాస్ వేసుకొని వాటర్ వేసుకొని ఈ బియ్యం కందిపప్పుని నీట్గా 2-3 సార్లు వాష్ చేసుకోండి. నానాల్సిన అవసరం అయితే లేదండి, కుక్కర్లో పెట్టేసుకుంటాం కాబట్టి. ఇలా మంచిగా 2 సార్లు వాష్ చేసుకున్న తర్వాత వాటర్ మొత్తం వాష్ చేసుకొని కుక్కర్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం తీసుకున్న ఒక గ్లాసు కందిపప్పు రైస్కి నేను ఇక్కడ 4 గ్లాసుల వాటర్ వేస్తున్నాను. మీరు కావాలంటే కుక్కర్ పొంగుతుంది అనిపిస్తే 3 గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి 1 కప్పు క్యారెట్ ముక్కలు, అలాగే 1 కప్పు బంగాళదుంప ముక్కలు, 1 కప్పు దోసకాయ ముక్కలు, అలాగే సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి 4, అలాగే 2 మీడియం సైజు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా మీకు కావాలంటే మునక్కాడలు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, నేను ఇందులోకి వేయట్లేదు. రుచికి తగువైనంత సాల్ట్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని మూత పెట్టి 2 విజిల్స్ వేపించుకోవాలి. ఇప్పుడు ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి సాంబార్ పొడిని ప్రిపరేషన్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 2 స్పూన్ల కందిపప్పు, 1 స్పూను మినప్పప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీరా, కొద్దిగా మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోనే కొద్దిగా 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులోకి హాఫ్ కప్పు వరకు పల్లీలు వేసుకొని వేయించుకుందాము. పల్లీలు ఎందుకు వేస్తున్నానంటే సాంబార్ రైస్లోకి మధ్య మధ్యలో ఈ పల్లీలు క్రంచీ క్రంచీగా తగులుతుంటే మరింత టేస్టీగా ఉంటుందండి. ఈ పల్లీలు కూడా మంచిగా కరకరలాడే విధంగా వేయించుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టేసుకుందాం. మీకు ఒకవేళ పల్లీలు నచ్చవు అనుకుంటే స్కిప్ చేసేసేయండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా నేను ఇక్కడ ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానపెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండుని గుజ్జు తీసేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీరా, ఆవాలు, కొద్దిగా రాతిపూత వేసుకుందాము. ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ కాస్త వేగిన తర్వాత ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ కాస్త వేగిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. ఉల్లిపాయ ఇలా కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 1.5 టీ స్పూన్ వరకు కారము, అలాగే కొద్దిగా పావు టీ స్పూన్ అంతా ఇంగు వేసుకొని ఒకసారి అలా ఆయిల్లో వేయించేసుకుందాం. ఇప్పుడు ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా గుజ్జు తీసి పెట్టుకున్నటువంటి చింతపండుని ఇందులోకి వేసేసుకుందాం. ఇలా వేసుకొని మనం ఆల్రెడీ 4 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాం కదా, నేను ఇక్కడ మళ్ళీ 1 గ్లాస్ వాటర్ వేస్తున్నాను. అంటే 1 గ్లాస్కి 5 గ్లాసెస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఇంకా కాస్త లూజ్గా కావాలనుకుంటే ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి సాంబార్ పౌడర్ని 3 స్పూన్ల వరకు వేసుకొని ఉండలు అనేది లేకుండా ఒకసారి కలిపేసుకొని పులుపుకు తగ్గట్టుగా సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వాటర్ వసులుతూ ఉన్నప్పుడు కుక్కర్ ప్రెషర్ పూర్తిగా పోయిన తర్వాత మూత తీసి మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి సాంబార్ మిక్సర్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని గరిటెతోటి మొత్తం రైస్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మొత్తము రైస్కి పట్టే విధంగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక్క 3-4 నిమిషాల పాటు రైస్ని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఒక్క 3 నిమిషాల పాటు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒకసారి మళ్ళీ ఒకసారి రైస్ని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా సాంబార్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సాంబార్ రైస్ టేస్ట్ అనేది అద్దిరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్నటువంటి పల్లీల్ని వేసేసుకుందాము. అలాగే 1 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని అలా వేడివేడిగా తింటుంటే ఆ రుచే వేరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.